హీరో విజయ్ దేవరకొండకు గీతా గోవిందం తర్వాత ఆ రేంజ్ హిట్ పడలేదు. వరుస సినిమాలు బాక్సాఫీస్ దగ్గర పెద్దగా అలరించలేకపోయాయి. కానీ హీరోగా విజయ్ క్రేజ్ మాత్రం తగ్గలేదు. తాజాగా ఆయన గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో సితారా ఎంటర్టైన్మెంట్ బ్యానర్లో కింగ్డమ్ వంటి హై యాక్షన్ ఎంటర్టైనర్తో పలకరించారు. ఈ సినిమాలో విజయ్ మరో హిట్ తన ఖాతాలో వేసుకున్నారని అంటున్నారు అందరూ కూడా. ఈ సినిమాకి మంచి సూపర్ టాక్ వచ్చింది. చాలా కాలం తర్వాత విజయ్ ఫ్యాన్స్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఇక వసూళ్లు కూడా అదరగొడుతున్నాయి ఈ సినిమాకి. ముఖ్యంగా ఓవర్సీస్లో కూడా మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. ఈ సినిమాకి అక్కడ one point four million mark వసూళ్లు అయితే దాటింది. ఇక ఓవర్సీస్లో అయితే ఇప్పటి వరకు ఆయన కెరీర్లో అత్యధిక వసూళ్లు అయితే తీసుకువస్తుంది ఈ సినిమా. బ్రహ్మాండమైన వసూళ్లు కనిపిస్తున్నాయి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. అయితే డే వన్ మొత్తం ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల కలెక్షన్ సాధించింది ఈ సినిమా. ఇక రెండో రోజు పద్నాలుగు కోట్ల రూపాయల వసూళ్లతో మొత్తం యాభై మూడు కోట్ల రూపాయల కలెక్షన్స్ వచ్చాయి. మూడో రోజు పద్నాలుగు కోట్ల రూపాయలతో అరవై ఏడు కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లు నమోదు చేసింది. ఇక నాలుగో రోజు పదిహేను కోట్ల రూపాయల వసూళ్లతో ఎనభై రెండు కోట్ల రూపాయల వసూళ్లు వచ్చాయి. ఇక ఐదో రోజు ఈ సినిమాకి పది నుంచి పన్నెండు కోట్ల మధ్య కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందంటున్నారు. ఇక ఆరో రోజుకి ఈ సినిమా వంద కోట్ల రూపాయల క్లబ్లోకి చేరే అవకాశం ఉంది. అమెరికాలో ఇప్పటికే ఒకటి పాయింట్ నాలుగు లక్షల డాలర్ల వసూళ్ల మార్క్ దాటింది. ఏడు లక్షల టికెట్స్ హాట్ కేకుల్లో అమ్ముడయ్యాయి ఇప్పటివరకు. ప్రీమియర్స్ ద్వారానే మూడు లక్షల డాలర్ల వసూళ్లు వచ్చాయి. ఈ సినిమాకైతే చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. విజయ్ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు. చాన్నాళ్ల తర్వాత ఒక మంచి విజయం అయితే విజయ్ ఖాతాలో పడింది. స్టోరీ విషయానికి వస్తే సూరి విజయ్ దేవరకొండ తెలంగాణలోని అంకాపూర్ విలేజ్లో ఒక కానిస్టేబుల్గా పనిచేస్తాడు. చిన్నప్పుడే ఇంట్లోంచి పారిపోయిన తన అన్నయ్య శివ సత్యదేవ్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఈ క్రమంలో అతని అన్న శ్రీలంకలోని ఒక ద్వీపంలో ఒక చిన్న సామ్రాజ్యానికి డాన్గా ఎదుగుతాడు. అక్కడ ఉండే పెద్ద డాన్ చెప్పిన పనులన్నీ చేస్తూ ఉంటాడు. అయితే పోలీస్ డిపార్ట్మెంట్ సూరి అన్నని పట్టుకువచ్చే టాస్క్ అతనికి అప్పగిస్తుంది. ఈ క్రమంలో సూరి శ్రీలంకలోని జాఫ్నాలో ఒక జైల్లో ఉంటున్న అన్నను తాను ఒక ఖైదీలా అక్కడ వెళ్ళి కలుసుకుంటాడు. ఇద్దరు ఒకరినొకరు కలుసుకుంటారు. ఈ రంక్ ఈ సమయంలో శ్రీలంకలో ఉన్న అన్నను కలుసుకున్న సూరి అతని అన్నను తిరిగి భారతదేశానికి తీసుకువచ్చాడా? అసలు చిన్నప్పుడు శివ ఇంట్లోంచి ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది? శ్రీలంకలో చిన్న సైజ్ డాన్గా ఎలా ఎదిగాడు? చివరికి అక్కడ పెద్ద డాన్ల వల్ల ఈ అన్నదమ్ముల జీవితాల్లో ఎలాంటి పరిస్థితులు చోటు చేసుకున్నాయి? పోలీస్ ఆపరేషన్ నిమిత్తం శ్రీలంకకు అన్నని పట్టుకోవడానికి వచ్చిన సూరి అక్కడ ఉన్న సామ్రాజ్యానికి చివరికి ఎలా కింగ్ అయ్యాడనేది కింగ్డమ్ అసలు స్టోరీ. మళ్ళీ రావా జెర్సీ వంటి ఎమోషనల్ డ్రామాలను తెరకెక్కించిన గౌతమ్ తిన్ననూరి కింగ్డమ్ సినిమాతో దర్శకుడిగా తనను తాను కొత్తగా ఆవిష్కరించుకున్నారు. ఈ సినిమాకైతే మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. డైరెక్టర్ కూడా మంచి ప్రశంసలు వస్తూ ఉన్నాయి.